గర్భగుడిలో ఉంటుంది, సేవ చేసే గురువు గారి దగ్గర ఉంటుంది. ఒకరు నీళ్లు పోయాలి తల్లి, ఒకరు పసుపు రాసి బొట్టు పెట్టి భగవంతుని గోవింద అంటూ లోపల తీసుకెళ్ళాలమ్మా. ఆరు వీరని భేదము లేదు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ అలా చేరే నాయనా కనకమాతలు.
వెంకటేశ నీకు కానుకలే తెచ్చారు శ్రీనివాస. ఏడుకొండల స్వామి వెంకటరమణ కాళ్ళు కడిగేవారు ఎవరంటే పండితులకు రావాలి తల్లి. అందరూ కూడా దగ్గరకు ఉండాలమ్మా. వారు వీరనే భేదం లేదు. గోవింద దుర్గామల్లేశ్వరి మాత గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. అందరూ కూడా దగ్గరకు వచ్చండి తల్లి. పల్లి మధ్యలో తీసుకొచ్చండి.
లైట్గా ఎక్కువ తగ్గించండి,
హలో బేస్ పెట్టండి, ఏకో తగ్గించండి.
లైట్గా తగ్గించండి. హలో పెంచండి.
Govinda.
Hello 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 అందరూ దగ్గరికి రావాలి. వరుసగా నుంచోండి, వరుసగా నుంచోండి, ఎవరు మాట్లాడకూడదు. గోవింద. భగవంతుడి మీద భారమేసి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా గోవిందనామం స్మరించాలి తల్లి. గోవిందనాలి గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద.
గోవింద
దేవతలకు గోవింద.
గోవింద
కళ్యాణవాస గోవింద.
గోవింద
దీవించు నా తండ్రి దుకాణాలలో దీవించాలి కోరుకులు తీరా. మాట్లాడకూడదు.
కోరిక తీరాల
గురు దీవించాలి కొరకు తీరా. ఓ మల్లా దీవించాలి మనములు గలగారా.
మనోలు కలగల
మీరు పూర్వకాలం నాడు మీరు మొక్కెరోయ్. ఓరి కళ్ళ ముక్కులు చెల్లించినారు.
పూర్వకాలం నాడు మొక్కెరు ముక్కుల ముక్కులు చెల్లించినారు.
మీరు తిరుపతిలో ఎల్లేరో యాత్రలు ఎల్లేరో. ఓరి బొప్పారాలిచ్చేరు కొండ దిగేరు.
తిరుమలలో ఎల్లేరు ఎల్లేరు బొప్పారాలు చేరు కొండ దింపారు.
మీరు బొప్పారాలిచ్చేరు కొండ దిగేరు. బాబుడు కొప్పాలకు పందుళ్ళు గురు గాయస.
బొప్పారాలు చేరు కొండ దింపారు. కొప్పారాలు పందుల్లో గోరిగనేసు.
మీరు కొప్పాలకు పందిళ్ళు గురు గాయస. బాబుడు కోల సంబరాలు గురు గాయస.
కొప్పారము పందిల్లో గోరిగనేసు. కొరసమరాల గోరిగనేసు.
నీకు ఆరు బోట్ల నీకు వర్తక పరాయోయ్.
మూడో పూట్ల నీకు నిత్య సంబరణ.
ఆరు కోట్ల నీకు తొలగ పురాలు, మూడో పూట్ల నీకు నిత్య సంభ్రమ.
నీకు పాండవులు మలికానే పదిమి కలగాలోయ్. ఓరి దుర్యోధన మలికే సంపదలు పెరగాల.
పాండవులు మనకేటే బలము పెరగాల, దుర్యోధన మనకేటే సంపద పెరగాల.
నీకు తొక్కేటి భూదేవి తోడు గాయాలోయ్. బాబురు కాసేటే సోరన్న కాసే రక్షించ.
తొక్కేటి భూదేవి తోడు కాయలు, కాసేటి సురన్న కాసే రక్షించ.
మీరు ఏ భూమి తొక్కినా కలిసి రావాలోయ్. ఓరి ఏ సభలోకెళ్ళినా మీ మాటే వెచ్చ.
ఏ భూమి తొక్కినా కలిసి రావాలో, ఏ సభలోకెళ్ళినా విమానే
నీకు సూర్య సాంద్రులాంటి కొడుకులు కలగాలోయ్. ఓరి రంపావో వసంటి కూతులు రావాలో.
సూర్యాచంద్రులాంటి కొడుకులు కలగాల, రంభా ఊర్వశంటే కోటలు రావాల.
ఓరి కొండల స్వామి కలగా వెయ్యాలోయ్. ఓరలివేలో మామంగా సాయము రావాలో.
ఏడు కొండల స్వామి కొలువయ్యాలు, అలవేలు మంగంగా సాయము రావాల.
ఓరలివేలు మామంగా సాయము రావాలోయ్. బెజవాడ దుర్గమ్మ తోడు గాయాలో.
అలవేలు మంగంగా సాయము రావాల, బెజవాడ దుర్గమ్మ తోడు నుండాల.
గోవింద. అందరూ కూడా గట్టిగా గోవిందనామం స్మరించాలి. జోడస్తాలు జోడించి గోవిందనాలి గోవింద. స్వామి వెంకటరమణమూర్తి గోవింద. నామాల బంగారు తిరణాల బాబు బాలాజీ గో. స్వామి రెండయ్య రెండయ్య జనడారా, వేడి కొండల్ని వెక్కాలి జనడారా.
రెండయ్య రెండయ్య జనలారా, ఏడు కొండల్ని ఎక్కాలి జనలారా.
వేడి కొండల్ని వెక్కాలి జనడారా, వెంకటేశ్వరుని చూడాలి జనడారా.
ఏడు కొండల్ని ఎక్కాలి జనలారా, వెంకటేశ్వరుని చూడాలి జనలారా.
ఓ అల్లడుగు చూడండి ఒడ్డు కాసుల వారు,
అల్లడుగు చూడండి వడ్డీ కాసుల వాడు.
అల్లడుగు చూడండి వడ్డు కాసులు వారు,
అల్లడిగో చూడండి వడ్డీ కాసుల వారు.
ఒళ్ళల నామాలు వైకుంఠ వాసుడు,
ఒళ్ళల్ల నామాల వైకుంఠ వాసుడు.
దర్శనాలిస్తాడు ధర్మ కలిగిస్తాడు,
దర్శనాలు ఇస్తాడు, ధర్మ కలిగిస్తాడు.
బుర్ర కొరికెత్తాడు సల్లగా ఇంటికి సాగనం పెత్తాడు.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండల్ని వెళ్ళాలి జనులారా.
ఏడు కొండల్ని వెక్కాలి జనులారో, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
ఓ ఘనమైన యా కొండ గాలి గోపురము దాటే,
ఘనమైన కొండ గాలి గోపురము దాటి,
ఘనమైన యా కొండ గాలి గోపురము దాటే,
ఘనమైన కొండ గాలి గోపురము దాటి,
మోకాల పర్వతము దాటెళ్ళిపోవాలా.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా.
ఏడు కొండల్ని వెక్కాలి జనులారో, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
ఓ మహిమలో గల స్వామి మానవుల దేవుడు,
మహిమల స్వామి మానవుల దేవుడు,
మహిమలో గల స్వామి మానవుల దేవుడు,
మహిమల స్వామి మానవుల దేవుడు.
భక్తి కలిగి ఉంటే నీ భగవంతుడవుతాడు,
భక్తి కలిగి ఉంటేనే భగవంతుడు అవుతాడు.
లేకుంటే యమ ధర్మరాజు పాలవుతారు.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారా, బోడు గుళ్ళులే చూడాలి జనులారా.
ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా, మోడి గుళ్ళని చూడాలి జనులారా.
ఏ కొండపై దీపాలు కొనులు వైకుంఠాలు,
కొండపై దీపాలు కొండపై ఉంటారు,
కొండపై దీపాలు కొనులు వైకుంఠాలు,
కొండపై దీపాలు కొండపై ఉంటాలు.
ఆకాశదారులే అందరికి స్థానాలు,
ఆకాశధారలే అందరికీ స్థానాలు,
స్వపతనము కాదు ఆశ్రిపి కంబాలు,
చెప్పదల మోకాలు ఆశలు స్తంభాలు,
బంగారపు రేకులే తీసి పొదిగించేరు.
బంగారు రేకులే తీసి పొదిగించారు.
ఘనమైన యా కొండ గాలి గోపురము దాటే,
ఘనమైన కొండ గాలి గోపురము దాటి,
మోకాల పర్వతము దాటెళ్ళిపోవాలా.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా.
ఏడు కొండలని వెక్కాలి జనులారో, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
ఏడు కొండల్ని ఎక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
గోవింద స్వామి వెంకటరమణపతి గోవిందో. బాల బంగారు దండాలు బాబు బాలాజీకు. జో జో ఇల మందార మనంద కుమారజో.
శ్రీనివాస
శ్రీ వెంకటేశ్వర శివును ప్రార్థించారా జో.
జో జో
వాసుదేవ
శ్రీ వెంకటేశ్వర శ్రీని పాటించారా.
వీరికి డెక్కలే సన్నాలు డెక్కలే సన్నాలతో.
దేవదేవ
డేగబల్లావులా డేగబల్లావులా జో
డెక్కలే సన్నాల డెగ
వాసుదేవ.
నడుములే సన్నాలు నాగపల్లవుల జా.
వీరికి పిక్కలే సన్నాల పిక్కలే సన్నాల జో
వాసుదేవ.
పిడిగట్ల యావుల పిడిగట్ల యావుల జో
పిక్కలే సన్నాలు పిక్కలే సన్నాలు
శ్రీనివాస.
పిడిగట్ల యావుల పిడిగట్ల యావుల జో.
ఊరి నడుములే సన్నాలు నడుములే సన్నాల జో
ఏడు కొండల వాడ.
నాగబల్లావుల నాగబల్లావుల జో.
నడుమలే సన్నాలు నడుమలే సన్నాలు
వేడుకొండల
నాగపల్లవుల నాగపల్లవుల జో.
అటువంటి మందాలు విరి కలగాలోయ్ బాబు ఏడి కొండల స్వామి కలగా చెయ్యాలో.
అటువంటి మందాలు కలగాలు ఏడు కొండల స్వామి కలగాలు.
ఏడి కొండల స్వామి కలగా చెయ్యాలో. అరవేలు మంగ సాయము రావాలో.
ఏడు కొండల స్వామి కలగాలు అలివేలు మామంగా సాయమురావాల.
అరవేలు మంగమ్మ సాయము రావాలో. బెజవాడ దుర్గమ్మ తోడుగాయాలో.
అలివేలు మామంగా సాయమురావాల బెజవాడ దుర్గమ్మ తోడుగాయల.
ఏడుకొండల స్వామి వెంకటరమణమూర్తి గోవింద.
గోవింద
ఏడు గ్రామ దేవతలకు
గోవింద.
నీవు గిట్లా తీరా నిలిసావే తల్లి దుర్గమ్మో. నువ్వెంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవా నిలుసావే తల్లి దుర్గమ్మ. ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
అమ్మ కృష్ణానదిలో తానము చేసి
కృష్ణానదిలో తానము చేసి
కళ్ళు మళ్ళు తాన
పళ్ళు పళ్ళు తాను చెప్పాలు
గొర్రెల మేకల పీకల కోసి
గొర్రెల మేకల పీకల కోసి
నిన్ను వేపనమ్మ వారంటారే తల్లే దుర్గమ్మో. నువ్వెంతో సల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవ వెలిసినవే తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
అమ్మ చిన్న గ్రామమై ఉండక ప్రజలు, తల్లి చిన్న గ్రామమై ఉండక ప్రజలు
చిన్న గ్రామమై ఉండగ ప్రజలు, చిన్న గ్రామమై ఉండగ ప్రజలు
నిలుపు నిండు పూజించురు అమ్మ.
నిలుపు నిండా పోషించుదురమ్మ.
అట్టేశ్వరముల వారికి నసకే
అష్టైశ్వర్యముల వారికి నొసగి
నీవు నిట్ట దేవత నువ్వేలే తల్లి దుర్గమ్మ. నువ్వెంతో సల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవ నిలిచినవే తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
అమ్మ అమావాస్యనాడు అర్ధరాత్రి
అమావాస నాడు అర్ధరాత్రి
తల్లి నీ చీరలు కట్టి
ఎండి దరియల సీరలు కట్టి
మొహము నిండా పసుపు పూసి
మగమో నిండా పసుపు పూసి
గుర్తుమలగన గాజులు వేసి
గుత్తమలన గాజులు వేసి
పన్నెండు ముళ్ళు పటాసు కత్తి
పన్నెండు మూరల పటాస కత్తి
పటాసు కత్తిని చేతన బట్టి
పటాస కత్తిని చేతన బట్టి
దుర్గా తల్లికి సరదా కలిగి
దుర్గా తల్లికి సరదా కలిగి
కటకటకటమని కంఠము కొరికి
కటకటకటమని కంఠము కొరికి
రక్త బిందువులు కింద పడకన
రక్త బిందువులు కింద పడవన
ఓ మైకాసురుని చంపావే తల్లే దుర్గమ్మో. నువ్వెంతో సల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవ నిలిచావే తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
అమ్మ రామచంద్రపురంలో వెలిసిన మేము
రామచంద్రపురం వెలిసిన మేము,
తల్లి రామచంద్రపురం వెలిసిన మేము
రామచంద్రపురంలో వెలిసిన మేము
కోల సంబరం చేసేటప్పుడు
కోల సంబరము చేసేటప్పుడు
నిన్నే సరించుతుంటారే తల్లే దుర్గమ్మో. నువ్వెంతో సల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవ నిలిచావే తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నువ్వు బ్రహ్మదేవుడు కూతురువా తల్లి దుర్గమ్మ.
ఓహో
నువ్వెంతో సల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
నీవు కృష్ణాదేవుడి కూతురు తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణమతి గోవిందో. వెండి నామాల బంగారు తిరణాల బాబు బాలాజీకు, ఈ ఊరు గ్రామ దేవతలకు. మీ ఇంటి పేరు చెప్పండమ్మా. సమనాస్ మీ మామయ్య గారి పేరు. ఓయ్ వారింటి పేరు సమనాసు వారు.
ఓయ్. ఆ.
సమనాసు సూర్యనారాయణ గారు,
ఆ.
ధనలక్ష్మి గారు.
ఆ.
మీ పేరు చెప్పు బాబు. రాంబాబు గారు, సునీతి గారు.
ఆ. ఆ.
అమ్మాయిల పేరు దుర్గాదేవి గారు, ధనలక్ష్మి గారు.
ఆ. ఆ.
ఆడపడుచు పేరు దుర్గా.
ఆ.
అలా ఆయన గారి పేరు దుర్గా ప్రసాద్ గారు.
ఆ.
మీ మధ్య గారి పేరు శ్రీను, దుర్గా, శివాని, సాయి కుటుంబ సభ్యులు బాబు.
ఆ. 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 ఆ.
ఏనాడో పూర్వకాలం నాడు మొక్కున మొక్కు ఈనాడు చెల్లిస్తున్నారు కాబట్టి ఏడుకొండల వాడికి, బెజవాడ దుర్గతల్లికి, ఇంటి వీరభద్రుడికి, కాములూరు పెద్ద కాపు గారి పేరు చెప్పి, ఈ ఊరు గ్రామ దేవతల పేరు చెప్పి ఐదు వందల ఒక్క రూపాయి వీరుడు గోవులు వందల భూమి పాండాల మలిక విహుదుల మలిక గోవిందా.
ఆ. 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 కానుకిచ్చారు. పడుతున్నాయి, పడుతున్నాయి, పదవిరాలు, సమయరాలు.
జయ శ్రీ వెంకటరమణ ఆరతాలందుకోవయ్యా.
జయ
ఆర్తిస్తున్నాం, ఆర్తిస్తుంది.
శ్రీ వెంకటరమణ హారతులందుకోవయ్యా.
జయ బెజవాడ దుర్గమ్మ ఆరతాలందుకోవమ్మా.
జయ హారతులందుకోవమ్మా.
జయ హే రాధాకృష్ణులారో ఆరతాలందుకొండలా.
జయ రాధాకృష్ణులారా హారతులందుకోండయ్యా.
బాబు నల్ల నల్లవాడు గోవిందా, రమణ గోవిందా.